నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శివారులో డీసీఎం వ్యాన్లో హుజూరాబాద్ నుండి హుస్నాబాద్ గోవధశాలకు తరలిస్తున్న పదకొండు గోవులను, దూడెలను పట్టుకొని బీజేపీ నాయకులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. డీసీఎం వ్యాన్ డ్రైవర్ సరైన సమాధానం చెప్పకపోవడంతో గోవులు, దూడలతో పాటు డీసీఎం వాహనాన్ని పోలీసులు పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ హుస్నాబాద్ పట్టణ శివారులో గోవధశాలకు డీసీఎం వ్యాన్లో కుక్కి అక్రమంగా తరలిస్తున్న గోవులను, గేదెలను పట్టుకొని పోలీసులకు అప్పగించామన్నారు. డీసీఎం వ్యాన్లో హింసిస్తూ ఇరుకుగా కుక్కడంతో తరలిస్తున్న పశువుల్లో ఒక దూడ కూడా చనిపోవడం జరిగిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గోవధ నిషేధమని చట్టాలు చేసినప్పటికీ రైతుల బలహీనతలను ఆసరాగా చేసుకుని గోవధశాల నిర్వాహకులు నిబంధనలకు విరుద్ధంగా గోవులను కొనుగోలు చేసి అక్రమంగా తరలిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి శుక్రవారం హుస్నాబాద్ అంగడిలో నిబంధనలకు విరుద్ధంగా పశువుల అమ్మకాలు, కొనుగోలు జరుగుతున్నాయని, నిబంధనల ప్రకారం వెటర్నరీ డాక్టర్ ధృవీకరించిన తర్వాతనే గోవులను గోవధశాలకు తరలించాలని నిబంధన ఉన్నప్పటికీ దానిని గోవధశాల నిర్వాహకులు పాటించడం లేదని ఆరోపించారు. అక్రమంగా గోవులను గోవధశాలలకు తరలిస్తున్న గోవధశాల నిర్వాహకులపై వ్యతిరేకంగా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని, ప్రతి శుక్రవారం హుస్నాబాద్ అంగడిలో పశువుల కొనుగోలు, అమ్మకాలపై పోలీసులు, రెవెన్యూ శాఖ పర్యవేక్షణ చేయాలన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమంగా గోవులను తరలిస్తున్న గోవధశాల నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గో గోవులను హింసిస్తూ దానిలో ఇష్టానుసారంగా కుక్కుంటూ వస్తే ఆ దానిలో ఆ వ్యాన్లో ఒక ఆ ఏదైతే దుడ్డ కూడా చనిపోవడం జరిగింది. దీనిపై భారతీయ జనతా పార్టీ పోలీసుకు సమాచారం ఇవ్వగా సమాచారం అందుకొని కూడా కాంప్లైంట్ ద్వారా ఏదైతే వ్యాన్ పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. ముఖ్యంగా హుస్నాబాద్ అంగల్లో నైంటీ పర్సెంటేజ్ ఏదైతే రైతులకు ఆసరా, రైతుల యొక్క బలహీనతను ఆసరాగా చేసుకొని ఈరోజు ఆవులను కానీ బర్రెలను కానీ ఇష్టానుసారంగా అమ్ముతారు. ప్రభుత్వ నిబంధన ఒక దిక్కు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిబంధన చెప్తున్నది ఏంటంటే వెటర్నరీ డాక్టర్ యొక్క సర్టిఫై అయిన తర్వాతనే ఈరోజు గో ఏదైతే గోవధశాలకు అమ్మాలని. అటువంటిది ఇక్కడ కూడా ఆ పశువుల డాక్టరు లేడు. ఆ తర్వాత అమ్మేటోళ్ళ ఇష్టానుసారంగా అమ్ముకుంటూ ఏదైతే మొత్తం కూడా గోవులను లేకుండా అటువంటి పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి దీన్ని మాత్రం భారతీయ జనతా పార్టీ సహించలేదు. గతంలో కూడా ఓ రెండు దొరకబట్టి కూడా పోలీస్ స్టేషన్లో చేసి కేసులు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి శుక్రవారం జరిగే అంగడిని కూడా పోలీస్ శాఖ కానీ రెవెన్యూ శాఖ కానీ వెటర్నరీ వాళ్ళు సందర్శించి ఏదైతే అక్రమంగా తరలిస్తున్నట్టు గోవుల మీద చర్యలు తీసుకోవాలని, లేకుంటే మాత్రం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి ఇవి పట్టించుకుంటూ ఆ తర్వాత ప్రభుత్వం మీద కూడా ఇలాంటి అక్రమ గో గోవులను పంపించే దాని మీద చర్యలు తీసుకునేందుకు కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా పోయేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.